Hyderabad command and control centre లో మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కొనసాగుతోంది. ప్రధానంగా నాలుగు అంశాలపై మంత్రులతో సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇల్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధతపై మినిస్టర్స్ తో సీఎం రేవంత్ చర్చిస్తున్నారు. గత నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అన్ని జిల్లాల్లో పర్యటించిన మంత్రులు ఈ నాలుగు అంశాలపై అధికారులతో సమీక్షలు జరిపారు. జిల్లాల వారీగా నివేదికలని తయారు చేసిన మంత్రులు ఆ నివేదికని సీఎంకి ఇచ్చినట్టు సమాచారం. డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ధనలక్ష్మి, దాదాపు రెండు గంటలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పరంగా ప్రాధాన్యతలను మంత్రులకు వివరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో ప్రధానంగా నాలుగు అంశాలను ప్రభుత్వం సీరియస్ గా పరిగణిస్తున్నట్లు మనం చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్లు కానీ, రెవెన్యూ సదస్సులు కానీ ఈ అంశాలపై ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని నియోజకవర్గాలకు అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను మంజూరు చేసింది. ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక జరుగుతా ఉంది. ఇందుకు సంబంధించి వీలైనంత త్వరగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు ఇళ్లు నిర్మాణం కోసం ప్రాధాన్యత ఇవ్వాలని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు చొరవ తీసుకునేలా మంత్రులు కూడా ఎమ్మెల్యేలకు సూచనలు ఇవ్వాలన్న సూచనలు సీఎం చేసే అవకాశం ఉంటుంది. రెవెన్యూ సదస్సుల విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వం భూభారతి చట్టాన్ని అమల్లోకి తెచ్చిన తర్వాత రెవెన్యూ చట్టాన్ని పూర్తి అంటే రెవెన్యూ సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించాలన్న లక్ష్యంగా భూభారతి చట్టాన్ని అమలు చేయాలన్న యోచనలో ఉంది. అందులో భాగంగానే ఇటీవల నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసిన భూభారతి చట్టానికి సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. సమస్యలు పరిష్కారం కానివి ఉన్నట్లయితే వారికి సంబంధిత వ్యక్తులకు ఈ ఎందుకు సమస్య పరిష్కారం కావడం లేదన్న విషయాన్ని కూడా సంబంధిత అధికారులు తెలియజేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ అన్ని అంశాలకు అంటే రెవెన్యూ అంశాలకు వివాదాలకు చెక్ పెట్టే విధంగా భూభారతిని అమలు చేయాలన్న లక్ష్యంగా ఉంది. రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా అన్ని జిల్లాల్లో నిర్వహించేలా ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర పురోగతిని తెలియజేసేలా మంత్రులు తమ తమ ప్రసంగాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి సూచిస్తున్నట్టు తెలుస్తోంది. రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవాల సందర్భంగా పలువురు మంత్రులకు, కీలక నేతలకు ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించారు అప్పగించారు. వాళ్ళు ఆయా జిల్లాలకు వెళ్లి పతాకావిష్కరణ చేయాల్సి ఉంటుంది. ఈ అన్ని అంశాలపై రాష్ట్ర సమగ్ర పురోగాభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు రాబోయే రోజుల్లో ప్రభుత్వం ప్రాధాన్యతలను సీఎం మంత్రులకు వివరిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ధనలక్ష్మి,
శ్రీకాంత్, వానాకాలం పంటల సాగుకు సంబంధించి ఎలా సన్నద్ధం అవ్వాలని మంత్రులకి సూచనలు చేస్తున్నారు?
అంటే వానాకాలం పంటల విషయానికి వస్తే ఎరువులు, విత్తనాలు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని, ఎక్కడా కూడా ఇబ్బందులు రాకుండా చూడాలన్న ఒక సూచనలను ప్రభుత్వం ఇప్పటికే అధికారులకు చేసింది. రేపటి నుంచి పలు స్వయం విత్తనాభివృద్ధి అంటే రాష్ట్రంలో సమగ్ర విత్తనాభివృద్ధి ఉండాలి, రాష్ట్రంలో స్వయం రైతులు స్వయంగా విత్తనాలు తయారు చేసుకునే స్థితికి రావాలన్న లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం విత్తన పంపిణీ కార్యక్రమాన్ని కూడా రేపటి నుంచి మొదలు పెట్టనుంది. అన్ని గ్రామాల్లో కూడా ఎంపిక చేసిన అన్ని గ్రామాల్లో దాదాపు నలభై నుంచి యాభై వేల మంది రైతులకు ఆ విత్తనాలు పంపిణీ రేపు చేయనుంది. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం పథకానికి కూడా రేపు ప్రారంభోత్సవం చేయాలని ప్రభుత్వం గతంలోనే నిర్ణయం తీసుకుంది. రాజీవ్ యువ వికాసం పథకంలో నాలుగు విభాగాలుగా అభ్యర్థులను దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను విభజించారు.
Okay,
మొదటి కేటగిరీలోకి వచ్చే వారికి రేపు మంజూరు పత్రాలను అంటే రుణ మంజూరీ పత్రాలను ప్రభుత్వ పరంగా పంపిణీ చేయనుంది. ధనలక్ష్మి.
thank you Srikanth.